బహుజనుల గుండె చప్పుడు మీ Bahujana 9 News. బోధించు, సమీకరించు, పోరాడు.
నమస్తే, Bahujana 9 News కి స్వాగతం. యాదాద్రి భువనగిరి జిల్లా ఆత్మకూరు ఎం మండలంలోని తుక్కాపురం, పారుపల్లి, కొరటికల్, సారగండ్లగూడెం, పుల్లాయిగూడెం గ్రామాల్లో బీజేపీ నాయకులు తడిసిన మల్లారెడ్డి ఆధ్వర్యంలో విస్తృతంగా ఇంటింటి ప్రచారం నిర్వహించడం జరిగింది. సర్పంచ్ గా మల్లారెడ్డి మాట్లాడుతూ 100 రోజులలో కాంగ్రెస్ పార్టీ ఏం చేసిందో, ప్రజలకు ఏం న్యాయం జరిగిందో కాంగ్రెస్ పార్టీ నాయకులు ఆత్మ పరిశీలన చేసుకోవాలన్నారు. సోమవారం రోజు జరిగే పార్లమెంట్ ఎన్నికల్లో బూర నర్సయ్య గౌడ్ కమలం పువ్వు బ్యాలెట్ సీరియల్ నెంబర్ 4 మీద ఓటు వేసి అత్యధిక మెజార్టీతో గెలిపించాలని కోరారు. కార్యక్రమంలో social media parliament co convener Gadipalli Uday Kumar, మాజీ మండల ప్రధాన కార్యదర్శి నాతి వీక్షపతి, మండల నాయకులు తుమ్మల మల్లారెడ్డి, పిక్క పరశురాం, బూత్ అధ్యక్షులు కడకంచి కిరణ్, కోల సోమేష్, పల్లపు విజయ్, కల్వల వెంకటేష్, మేడబోయిన నరేష్, కల్లోజు రాజు, మల్లేష్, నవీన్, అజయ్, శైలజ, తుమ్మల ప్రేమలత, బద్దం అనిత మరియు మెట్టు భారతమ్మ, మంగమ్మ, వాణి, నాతి వాణి మరియు తదితరులు పాల్గొన్నారు.